నేను నాకు విజిటింగ్ పిలిస్తే ఈ ఏరియాకి వచ్చానండి. ఇది కూకట్పల్లిలో ఉంది స్వామి. ఇది ఏంటండి? రాఘవేంద్ర రాఘవేంద్ర కాలనీ, కొండాపూర్. ఓకే, కూకట్పల్లికి నియర్, చాలా దగ్గరలోనే ఉంది ఇది. నియర్ హైటెక్ సిటీ ఉంది అండి. రాఘవేంద్ర కాలనీ అన్నమాట. ఇది కొండాపూర్కి వచ్చాను. వీళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితం నా అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నారండి. అంటే ఇల్లు ఎలా కట్టాలి అనేది వాళ్ళ దగ్గర ఆల్రెడీ ప్లాన్స్ ఉన్నాయి. కానీ మళ్ళీ ఒకసారి రండి అంటే బోర్ పాయింట్ ఎలా వేసుకోవాలి, సంప్ ఎలా వేసుకోవాలి, సెట్ బ్యాక్లు ఎలా తీసుకోవాలి అనే దాని గురించి నేను వచ్చాను. ఈ డీటెయిల్స్ అని నెక్స్ట్ కంటిన్యూషన్లో మీకు కనబడుతూ ఉంటాయి. ఈ ఇంటికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఈ ఫ్లాట్కు అది ఈస్ట్ వైపు రోడ్ అండి. వెస్ట్ దిక్కు నా నైరుతి దిక్కు చాలా పెద్ద బిల్డింగ్ ఉంది, ఒక అపార్ట్మెంట్ ఉందండి. సో ఈ అపార్ట్మెంట్ వల్ల ఏమవుతుందంటే వీళ్ళకు మంచి ఎనర్జీ లెవెల్స్ వస్తాయి. దాని మూలంగానే వీళ్ళు ఇల్లు కట్టాలనే ఆలోచన వస్తుంది. అంటే మన నైరుతి భాగంలో పెద్ద బిల్డింగ్ కానీ గుట్ట కానీ ఎత్తైన ప్రాంతం ఉంటే ఇంటి నిర్మాణం చాలా సులభంగా ఈజీగా జరుగుతుంది. కొంతమంది అంటూ ఉంటారు ఇల్లు కట్టలేకపోతున్నామంటే నైరుతికి బలం లేదని అర్థం. సో నైరుతిలో ఎప్పుడైతే బలం అంటే ఏంది, ఏదైనా అపార్ట్మెంట్ కానీ దాన్ని మించిన బిల్డింగ్ నైరుతి కార్నర్లో పడ్డప్పుడు తొందరగా బిల్డింగ్స్ కట్టే అవకాశం ఉంటుంది. తక్కువ కాలంలో అంటే ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఇల్లే కంప్లీట్ అవుతుంది. కొందరికి ఎందుకు కంప్లీట్ కాదంటే నైరుతిలో బలం లేదు, బలం లేదంటే బిల్డింగ్ లేదు, అక్కడ ఎత్తైన ప్రాంతం కూడా లేకపోవడం వల్ల అలా జరుగుతుంది. ఇప్పుడు చూడండి, వీరు వీళ్ళ ప్లేస్లో నైరుతి దిక్కు చెత్త వేశారు, అంటే కూలగొట్టింది వేశారు చూడండి, అది కూడా నైరుతి కారణంలో ఈ ప్లేస్ కన్నా ఎత్తుగా మారింది. సో దాంతో వీళ్ళు ఇల్లు కట్టాలని తొందరగా అనుకున్నారు, పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. సో తొందరగా కట్టి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో సో ఇది ఇక్కడ ఇక్కడ ఏంటమ్మా అంటే ఇక్కడ మీరు ఈ ప్లాన్ మీకు ఎవరిచ్చారో ఈ ప్లాన్లో చేయాల్సిన కరెక్షన్స్ ఏంటి అంటే ఇక్కడ పిల్లర్లు మూడు ఇచ్చాడండి, దీనికి సమానంగా పిల్లర్ ఇక్కడ వస్తేనే ఇది బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఇంకొకటి ఇంకోటి రావాలి. బ్యాలెన్స్ అయినట్టు అవుతది.
మరి ఇంకోటి ఉత్తరం దిక్కు మీకు చెప్పాను కదా, నాలుగు ఫీట్లు గ్యాప్ ఉండాలి.
హ్మ్.
ఇక్కడ నాలుగు ఫీట్లు ఉంటే ఇంటి కాంపౌండ్కు పిల్లర్లకు మధ్య నాలుగు ఫీట్ల మూడించులు కానీ నాలుగున్నర కానీ ఉండాలి, దీనికన్నా ఇటు ఎక్కువగా రావాలి.
కొంచెం ఎక్కువ ఉండాలి.
మీరు ఇంకొక పాయింట్ అడిగారు, పిల్లర్స్ లెక్కలోకి వస్తాయంటే హండ్రెడ్ పర్సెంట్ పిల్లర్స్ లెక్కలోకి వస్తాయండి.
ఓకే. వస్తది.
అది రెండు నాలుగు ఆరు ఎనిమిది తప్పితే పన్నెండు పద్నాలుగు పదహారు అట్లా వెళ్ళిపోవాలి.
సరి సంఖ్య. ఓకే.
ఎందుకంటే అవకాశం ఉంది కాబట్టి అలా చేసుకోవాలి, అలా చేసుకోవచ్చు అనమాట. అంటే సెట్ బ్యాక్లు మాత్రం ఖచ్చితంగా మెంట్ దీనికన్నా ఇది ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు మీకు ఇచ్చిన ప్లాన్లో ఏం చేశాడు, ఈయన ఈస్ట్ రోడ్ పెట్టేసి ఈ గేటు కాంపౌండ్ మీ పిల్లర్ల కాంపౌండ్ అంతా కలిపేశాడండి.
ఓకే.
ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లర్ ఉంది కదా, ఇక్కడ పిల్లర్ ఉంది, గేట్ ఇక్కడే ఇచ్చేసాడు, ఈ లైన్లో గేట్ ఉంది, అంటే ఇదంతా కలిపాడు.
హ్మ్. అవును. ఓకే.
అంటే మీ యొక్క ఇంటి భాగానికి కాంపౌండ్ కలిపేశాడు. అప్పుడు తూర్పు ఆగ్నేయం పూర్తిగా పెరిగిపోతుంది.
ఓకే.
ఈ ఆగ్నేయ దోషం అనేది ఇంటికి వెంటాడుతూ ఉంది, మొత్తం కలిపేశాడు కదా. ఇంకో ఇంకో రకంగా చెప్పాలంటే తూర్పు మొత్తం కప్పేశాడు అని అర్థం.
హ్మ్.
సో ఇలా చేయొద్దు, తప్పకుండా ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
అంటే ఇంటికి దీనికి సెట్ బ్యాక్, ఇక్కడ కూడా సెట్ బ్యాక్ ఇవ్వాలి.
హ్మ్.
సో ఇటువైపు కూడా సెట్ బ్యాక్ ఇవ్వాలి, హద్దుల మీద కట్టకూడదు. అంటే ఇంటి కాంపౌండ్ తర్వాత కనీసం ఇక్కడ రెండు ఫీట్లన్నా ఉండాలి, లేదంటే ఒక ఫీట్ తొమ్మిది ఇంచులన్నా ఉంచుకోండి దక్షిణం దిక్కు.
హ్మ్. ఓకే.
ఇటువైపు ఇంటి కాంపౌండ్ తర్వాత ఒక ఫీట్ ఇక్కడ ఒక ఫీట్ తొమ్మిది ఇంచులు ఉంటే ఇక్కడ రెండు ఫీట్లన్నా ఉండాలన్నమాట.
ఓకే.
ఖచ్చితంగా సెట్ బ్యాక్లు తీసుకోవాలి. సెట్ బ్యాక్లు తీసుకోకుండా చేస్తే మీకు ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ రాదు. డైరెక్ట్ హద్దు మీద కట్టద్దు. చాలామంది సౌత్ మీద వెస్ట్ మీద హద్దుల మీద కడతారు. హద్దుల మీద కడితే సౌత్ క్లోజ్ అవుతుంది. సో వెస్ట్ మీద కడితే వెస్ట్ క్లోజ్ అవుతుంది. హద్దుల మీద కట్టకూడదు, సెట్ బ్యాక్లు ఇవ్వాలి. వాస్తవానికి పిశాచ స్థానాలు అంటారు. ఇవన్నీ కొలిసిన తర్వాత కనీసం ఒక్క ఒక్క భాగమన్నా వదులుకుంటూ వెళ్ళిపోవాలి, మినిమం లెక్క అది. కానీ ఇప్పుడు కాలక్రమేణా ఏమైంది, ఒక భాగం కాదు కదా. ఇప్పుడు ఇది నలభై ఐదు ఉంది అనుకో, ఐదు ఫీట్లు వదలాలండి. మీరు ఐదు ఫీట్లు వదులుతారా అంటే ఇప్పుడు అమ్మాయి నేను వదలను అంటారు మీరు, అవునా? మీరు ముందే చెప్తున్నారు ఫీట్ ఉన్నారా ఫీట్ ఉన్నారా అని. సో కనీసం వదలనన్నా వదలాలి. అద్దు మీద కట్టడం వల్ల తప్పుగా మారిపోతుందండి. ఇంకోటి, మీకు కట్టినటువంటి మీరు ఇక్కడ మీరు అటు మీరు ఇక్కడ ఏం చేయాలి అని అంటే స్వామి, మీకు ఇప్పుడు మీరు నన్ను అడిగారు, ఏం అడిగారు మీరు? బోర్ పాయింట్ ఎక్కడ వేయాలని మేడం గారు కూడా అడిగారు. బోర్ పాయింట్ అంటే నేను ఏమంటానంటే మీ ప్లాన్లో, మీ ఇంజనీర్ ఇచ్చిన ప్లాన్లో ఒక్కసారి అవుటర్ అవుటర్ మేకులు కొట్టిపియాలండి. అవుటర్ అవుటర్ మేకులు కొట్టించి ఇక్కడ ఈశాన్య పిల్లర్ వచ్చింది అనుకోండి, ఈ పిల్లర్ కార్నర్ నుంచి ఆ కాంపౌండ్ కార్నర్ మధ్య దారం పెట్టడం పెట్టేసి దాని కింద బోర్ రాకూడదు, మళ్ళీ దాని కింద సంపు కూడా రాకూడదండి. అంటే ఎందుకు రావద్దు అనేది క్వశ్చన్. మీరు వెంటనే వేసే క్వశ్చన్ ఏంది, ఎందుకు రావద్దు అంటే ఇల్లు ఆ బోర్లో పడ్డట్టు, బోర్ అంటే బావి కదా, బావిలో పడ్డట్టు, సంపస్తే కూడా బావిలో పడ్డట్టు, అంటే ఇల్లు అంతా పోయి గొయ్యిలో పడిపోయినా అర్థం. అందుకని ఈ కార్నర్లో రావద్దు. అంటే అప్పుడు ఏం ఎటు వేయాలండి, లెఫ్ట్ కన్నా వేయాలి, రైట్ కన్నా వేయాలి. రైట్కి వేయాలంటే ఇక్కడ పిల్లర్ ఉందనుకో, పిల్లర్కి ఈ పిల్లర్కి ఎదురుగా రావద్దు, ఈ పిల్లర్కి ఇటు కూడా ఎదురుగా రావద్దు. అంటే కరెక్ట్ ప్లేస్ అది. ఒకవేళ మీ ఇల్లు ఇంకా ముందుకు వచ్చింది అనుకుందాం మీ ప్లాన్లో, అప్పుడు ఇట్లా దారం పెట్టేసి ఇటువైపు వేసుకోవాలి. మీ పిల్లర్ కనుక ఇక్కడ దాకా వచ్చింది అనుకుందాం, సపోజ్ ఇక్కడ ఉందనుకుందాం, అప్పుడు అప్పుడు ఏం చేయాలి, ఇట్లా దారం పెట్టేసి అటువైపు వేయాలి. ఓకేనా? మీరు ఇప్పుడు నాలుగు ఫీట్ల గ్యాప్ తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంది అని అంటే మీకు సంపు కూడా వస్తుంది, సంపు కూడా వస్తుంది మనకి ఇక్కడ. ఆ సంపు ఇటే నార్త్ లైన్లోనే సంపు వస్తుంది, అక్కడ బోర్ వస్తుందండి, ఇక్కడ ఉన్న గ్యాప్లో సంపు వస్తుంది. అది అది మంచిదే కదా, సంపు ఇక్కడ వేసుకుంటే ఇది మంచిదే. ఈ విధంగా చేసుకోండి. మీరు మరీ రెండు ఫీట్లు మూడు ఫీట్ల గ్యాప్ ఇస్తే మీకు రాదు, సంపు రాదు. అక్కడ బోర్ వస్తుంది, ప్లస్ ఇక్కడ సంపు వస్తుంది, చాలా బాగుంటుంది. ప్లస్ ఇది గ్యాప్, మేడం గారు ఇంతకుముందు అడిగినట్టు ఈ సెట్ బ్యాక్ కూడా సూట్ అవుతుంది. సో మీరు ఏం చేయాలి అంటే ఈ ఫస్ట్ ఈ పిల్లర్స్ది అవుటర్ అవుటర్ లోపల ఎట్లన్నా ఉండనియండి, మీకు అవుటర్ అవుటర్ అనేది రావాలి. అవుటర్ అవుటర్ వచ్చేస్తే ఏమవుతుంది, మేకులు కొట్టుకోవాలి ఫస్ట్ మొత్తం ఇదంతా. ఇప్పుడు అది ఎంత ఉందన్నారు మీరు, నలభై ఫీట్ల ఎంతో అన్నారు, ముప్పై ఆరు, థర్టీ సిక్స్ పాయింట్ ముప్పై ఆరు పాయింట్ ఆరు ఉంది. అది ఇటు ఎంత ఉందండి, అరవై ఉంది. ఈ అరవైకి అవుటర్ అవుటర్ ఇంటి ఇంటి ప్లింత్ ఏరియా అంటే కాంపౌండ్ లెక్క చెప్పారు నాకు, కానీ ఇంటి ప్లింత్ ఏరియా వేరే ఉంటుంది. ఇప్పుడు బహుశా ఇరవై ఐదు ఎంతో వచ్చినట్టు కనబడుతుంది. సో అది ఇరవై ఐదు కాంపౌండ్ పోంగా. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇట్లా మీరు కొట్టేసుకొని మీరు ఇక్కడ ఈశాన్య పిల్లర్ వచ్చేస్తుంది కదా, దీని నుంచి దారం పెట్టుకొని నన్ను అడిగారు కాబట్టి బోర్ పాయింట్ అని అడిగితే అక్కడ అది ఉన్నప్పుడే ఆ కార్నర్లో దాని కింద రాకుండా లెఫ్ట్ తీసుకోవాలి. అది ఇక అప్పుడు అది బోర్ అయిపోయిన తర్వాత ఇంటర్నల్ పార్టీషన్ అనేది మన ఇష్టం, బాత్రూమ్లు అటు పెట్టుకోవచ్చు, ఇటు మార్చుకోవచ్చు, రూమ్ని అటు మార్చుకోవచ్చు, ఇవన్నీ మన ఇష్టం. ఫస్ట్ మీరు బోర్ చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నాలుగు ఫీట్లు ఇచ్చాం కదండి, నాలుగు ఫీట్లలో సంప వస్తుంది. ఇప్పుడు ఆ నాలుగు ఇంచులు పోతే మూడు ఫీట్ల ఎనిమిది ఇంచులు ఉంటుంది. దాంట్లో మీరు మూడు ఫీట్ల వెడల్పుతోటి, వెడల్పు మూడు ఫీట్లు, పొడుగు ఐదు లేదా ఆరు ఫీట్లు వేసుకుంటే ఇట్లా వేసుకోవాలి, సెల్ లాగా ఇట్లా ఇట్లా వేసుకోవాలి. అది ఇట్లా వేసుకోలేము, మీరు అంత ప్లేస్ వదులుతారా మరి? వదలలేరు కదా. ఇట్లా వేసుకోవాలి, అడ్డం వేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మీకు అక్కడ సెట్ అయిపోతుంది. అంటే బోర్ అయిపోయింది, సంప్ అయిపోయిందండి. ఫస్ట్ అవుటర్ అవుటర్ అనేది కొట్టుకోవాలి, కొట్టుకున్న తర్వాతనే మీరు దానికి వెళ్ళాలి. ఒకవేళ మీరు అప్పుడు బోర్ వేస్తున్నప్పుడు మీ మిషనరీ వస్తుంది కదా, ఆయనకు మనకు చెప్పినట్టే వేయకపోవచ్చు. నీ ఇట్లా కొట్టేసి అక్కడే ఏంటంటే సార్ ఈ మిషన్ సెట్ కావట్లేదు అని అన్నాడు అనుకోండి, అప్పుడు ఆయన కొద్దిగా ఇటు వస్తాడు, ఇటు వచ్చినప్పుడు మళ్ళీ ప్రాబ్లమే కదా. అందుకని అది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు కొలతను మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అందరు ఏం చేస్తారంటే ఫస్ట్ బోర్ వేద్దాం, పూజ అయిపోయిందని బోర్ వేస్తారు, వేస్తే ప్లాన్ అంతా చేంజ్ అయిపోతుంది, ఆ రూమ్లో కొలత తగ్గిపోతుంది.
మనం బోర్ వేసుకున్నాక మళ్ళీ ప్లాన్ సెటప్ చేసుకోవాలి.
ఎస్, బోర్ వేసుకున్న తర్వాతనే ఇప్పుడు దీని ప్రకారంగా మీరు అవుటర్ అవుటర్ మేకులు కొట్టుకోండి స్వామి. సో దీని కరెక్షన్ పంపుతాను నేను, ఎలా చేసుకోవాలనేది నేను పంపిస్తాను. కానీ మీ ఎవరైతే ప్లాన్ ఇచ్చారో వాళ్ళని పిలిపించుకొని మేకులు కొట్టించుకోండి. అవుటర్ అవుటర్ అంటే ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము నాలుగు వస్తాయి. కొట్టిన తర్వాత మనకు అవుటర్ ప్లింత్ ఏరియా అయిపోయింది ఇంటిది, దాన్ని బట్టి బోర్ వేసుకోండి. మళ్ళీ బోర్ వేసిన తర్వాత ఇది కరెక్ట్ సెట్ అయిందో లేదో ఆయన కరెక్ట్ కాదు. ఇప్పుడు చాలామంది నాకు అదే కంప్లైంట్ చేస్తున్నారు, సార్ మీరు అన్నట్టు ఈశాన్య పిల్లర్కు ఆ కాంపౌండ్ వాళ్ళకు మధ్య మనం దారం కట్టేసి వేస్తే రాదట కదా సార్, ఎవరు వేయలేకపోతున్నారు సార్, సాధ్యమైతే లేదంటే నేనేమంటున్నాను అది చాలా ముఖ్యమైంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే తీసుకొచ్చి ఇంట్లో వేస్తారు, ఇది పార్కింగ్ తీసుకొని ఇంట్లోనే వేస్తున్నారు, సంపు బోర్ ఇంట్లోనే. ఏ ఇంట్లో కూడా సంపు బోర్ ఉండడానికి వీల్లేదండి, గొయ్యిలండి అవి. ఇంట్లో వేసుకుంటామా? ఓపెన్ టు స్కై ఉండాలి, అవుట్ సైడ్ ఉండాలి. ఇప్పుడు మీ మీ లెక్క ప్రకారం ఏంది, ఇప్పుడు మీరు ఆ బార్డర్ వరకు పిల్లర్ ఇచ్చాడు అనుకోండి, ఇస్తే ఎక్కడ పడుతుందండి సంపు? లోపలికి వస్తుంది. బోర్ ఎక్కడ పడుతుంది? లోపలి. అంటే ఇంట్లోనే వేసుకుంటారు. ఇదంతా పార్కింగ్ అనుకుందాం, ఇదంతా పార్కింగ్, పార్కింగ్ ఏరియాలో పడింది. మరి దాని మీద ఏది ఉంది? స్లాబ్ ఉంది. దాని మీద ఎవరు ఉన్నారు? ఇల్లు ఉంది. సో అది అది నెగిటివ్ ఇంపాక్టే, పాజిటివ్ కాదు. అంటే మేము అసలే గ్యాబులు వదలము అనుకునే వాళ్ళు అట్లనే చేస్తున్నారు, ప్లాన్లు కూడా అట్లనే ఇస్తున్నారు స్వామి. నేను ఇంతకుముందు ఒక దగ్గరికి వెళ్ళాను పొద్దున, వెళ్ళేసరికి ఆయన లోపలనే కథం బోరేసి పెట్టేసుకున్నాడు. ఏం చెప్పాలి నేను? బోరు పడింది, పిల్లర్లు పడ్డాయి, ఇల్లు అయిపోయింది, దాని గురించి కామెంట్ చేస్తే బాధపడి చెప్పాను, సార్ ఇట్లా ఇవ్వద్దు కదా అని. ప్లేస్ లేదు కదా సార్, ఎక్కడ ఇస్తారు చెప్పండి? అవును నిజమే, ప్లేస్ లేదు, మొత్తం కవర్ అయిపోయింది. మీరన్నా అదృష్టవంతులు, ముందే ఇవన్నీ తెలుసుకుంటున్నారు. ఓకే స్వామి, ఫస్ట్ మీరు ఇట్లా కట్టుకోండి, మీకు సంబంధించిన మెటీరియల్ అంతా ఇలా వేసుకోండి. అటు చూపించాలి మీరు మెటీరియల్ అంతా అటు తీస్తారండి. ఇక సేమ్ ఇట్లాగానే మీకు కావాల్సిన సిమెంట్ ఇసుక అంతా సౌత్ సైడ్ లక్కీగా ఖాళీగా ఉంది. మీరు ఇంతకుముందు అడిగారు నన్ను, ఏం అడిగారు అంటే సార్ ఇక్కడ కాంపౌండ్ పెట్టుకోవాలి కదా, ఎందుకంటే అది ఖాళీ ఉంది కాబట్టి అని కాంపౌండ్ పెట్టుకుంటారు. పెట్టుకుని మీకున్న థర్టీ సిక్స్లో మెటీరియల్ ఎక్కడ వేసుకుంటారు? వేసుకోలేరు. ఇప్పుడు ఇదంతా మెటీరియల్ వేసుకోవచ్చు. అక్కడ ఎంత వెయిట్ ఉంటే, నైరుతి ఎంత వెయిట్ ఉంటే అంత బలం అండి. మీరు చూడండి లక్కీగా ఈ నైరుతి అంతా వెయిట్ ఉంది మీ ఫ్లాట్ చూపి ఒకసారి. ఈ నైరుతి వైపు పడమర దిక్కు ఏమొచ్చాయంటే మీకు పెద్ద బిల్డింగ్స్ వచ్చాయండి. ఈ పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇలా కట్టే ఆలోచనకు వచ్చారు.
ఏ- ఆ బిల్డింగ్ లేకపోతే మీరు కట్టలేరు, బలం అనేది రాదు. సరే, మీరు ఇంకో రెండు పాయింట్ చెప్పారు నాకు. సౌత్ ఈస్ట్ కార్నర్ అండి, ఎవరినో అడిగితే చెప్పారు ఆ కార్నర్ ఎందుకు అని. దీనిలో రెండు ఉన్నాయి, అది అమ్మేసి అని తీసుకున్నా. అటు కనుక కమర్షియల్ బిల్డింగ్ పడింది అనుకోండి, మేము బిల్డింగ్ని మించి హైట్ బిల్డింగే పడింది అనుకోండి, మీరు చాలా అదృష్టవంతులు. అంటే దక్షిణంకి ఏమి ఉండాలి? కొండలు గుట్టలు ఉండాలి, బరువైనది ఉండాలి. మరి పడమరకు కూడా కొండలు గుట్టలు ఉండాలి, బరువుగా ఉండాలి. సో ఆల్రెడీ పడమర ఉంది, దానివల్లనే మీకు ఈ ఆలోచన వచ్చింది. సో మీరు కట్టిన తర్వాత ఆయన మిమ్మల్ని చూసి కట్టుకున్నాడు అనుకోండి, మిమ్మల్ని చాలా పవర్స్ వస్తాయి. మీరు తీసుకున్న నిర్ణయం మంచిది.